రైతు సోదరులారా, మన శరీరానికి ఎలా సమతుల ఆహారం అవసరమో అలానే మన పంటలకు కూడా సమతుల పోషకాలు చాలా అవసరం. మనిషి ఆరోగ్యంగా ఉండడానికి అన్నం, పప్పు, కూరగాయలు అవసరమైనట్లే పంటలకు కూడా nitrogen, phosphorus, potash, zinc, calcium, iron వంటి పోషకాలు అవసరం. ఈ పోషకాలు సరైన మోతాదులో ఉంటే పంటలు బలంగా పెరుగుతాయి, మంచి దిగుబడి ఇస్తాయి, గుణాత్మక ఫలితాలు వస్తాయి. ఇప్పుడు మీరు చూడబోతున్నది సరైన ఎరువుల కలయిక. ఏవి కలిపి వేయవచ్చో, ఏవి కలపకూడదో తెలుసుకోవడం చాలా ముఖ్యం. సరైన ఎరువుల కలయికతో పంటకు సమతుల పోషణ లభిస్తుంది. దీని ఫలితంగా బలమైన మొక్కలు, అధిక దిగుబడి, మంచి నాణ్యత వస్తాయి. Vijayashri Agro Chemicals రైతుల విజయానికి అంకితమై ఉంది. సమతుల పోషకాలు, బలమైన పంట, బంగారు భవిష్యత్తు. మరింత రైతు విజ్ఞానం కోసం ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.